ఇంకొక వెరైటీస్ చూపిస్తున్నాను. ఇది 500 రూపీస్ రేంజ్లోనే.
500లోనే మీకు బ్యూటిఫుల్ డిజైన్ వచ్చింది. అలాగే క్యాప్సూల్ ఫ్యాబ్రిక్ అండి. సో క్యాప్సూల్ ఫ్యాబ్రిక్ ఏంటంటే మీకు బబుల్స్ కూడా రావన్నమాట.
బబుల్స్ రావు, నో హై రన్, క్వాలిటీ బాగుంటుంది మీకు.
క్వాలిటీ బాగుంటుంది.
విత్ మీకు నెక్ పార్ట్ లో వచ్చేసిందనే సీక్వెన్స్, స్మాల్ సీక్వెన్స్ డిజైన్స్ ఉంది, ఎంబ్రాయిడింగ్ వర్క్ లాగా.
అండ్ దుపట్టా కూడా tie and dye type design, shibori ప్రింటెడ్లో design వచ్చింది. ఇది కూడా 500.
500 రూపీస్. ఇందులో మీకు లైట్ షేడ్ ఉంది, పేస్టల్ షేడ్ ఉంది, మీకు షేడింగ్ డిఫరెంట్గా ఉంది.
సో 500 రేంజ్లోనే మీకు ఎంత మంచి వెరైటీస్ దొరుకుతాయో చూడండి అసలు. దీంట్లో M to XXL ma'am?
M to XXL ma'am. ఇది కూడా
Okay, price range M నుంచి XXL వరకు ఒకటే ప్రైస్.
3XL వరకు ఉంది మ్యామ్. సారీ, దీంట్లో M to 3XL ఇది.
3XL. ఓకే, సో కొన్ని ఏంటంటే 2XL ఉంటాయండి, కొన్ని designs మనకి 3XL వరకు ఉంటాయి.
కొన్ని 3XL ఉంటాయి. ఒక్కసారి మీకు కాల్ చేసి మీకు ఏ ఐటమ్ అయితే కావాలంటారో అది క్యాట్లాగ్ పంపిస్తే మాకు, లేదా ఆ డిజైన్లో అడిగితే ఏ సైజ్ ఉంది అనేసి మేము
సో మీరు ఈ పర్టికులర్ డిజైన్ కావాలి అని కాల్ చేస్తే ఏంటంటే దాంట్లో ఉన్న కలెక్షన్ అంతా కూడా షేర్ చేస్తారు.
షేర్ చేస్తాం. ఆ రేంజ్లో కావాల్సింటే మేము ఫొటోస్ అది పంపించిందని మీకు దాంట్లో ఏ సైజ్ అవైలబుల్ ఉందో అది కూడా మీకు పిక్ చేస్తాం.
Okay ma'am.
3 piece set అయినా. సో వీ నెక్లో వచ్చేసిందనే మీకు డిజైన్స్ చాలా బాగుంది. మీకు ఇప్పుడు వీ నెక్లో చూడండి. సో విత్ ఎంబ్రాయిడింగ్ డిజైన్ వచ్చింది.
ఓకే, సో ఎంత బ్యూటిఫుల్ ఉన్నాయో అండి డ్రెస్సెస్ అంతా కూడా. సో ఇంత హెవీ డ్రెస్సెస్ కాస్ట్లీ ఉంటాయి అనుకుంటే బడ్జెట్ ఫ్రెండ్లీ అనమాట. అన్నీ మీకు 350.